గుంటూరు జిల్లా రేవేంద్రపాడు వంతెన గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలంలో దుగ్గిరాలకి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది రేవేంద్రపాడు వంతెన. ఇటీవల కురిసిన భారీ వర్షాలకి నీరు పైదాకా వచ్చింది. అంటే ఇప్పుడు వర్షం తగ్గింది కాబట్టి కొంచెం తగ్గింది. అయితే ఈ వంతెన ప్రమాదభరితంగా ఉంది. ఇటేపు వెళ్ళే బాటసారులకు కానీ, ప్రయాణికులకు కానీ, ఎవరికైనా సరే రైతులకు కానీ ఇబ్బందికరంగా ఉంది. ఎవరు ఈ వంతెనని పట్టించుకోవట్లేదు. చాలా కాలం నుండి అతి పురాతనమైన వంతెనని ఇలా వదిలేశారు. చూడండి ఎలా ఉందో. ఇక్కడ వరి, కూరగాయలు పండిస్తూ ఉంటారు రైతులు. వ్యవసాయం ప్రధాన వృత్తి ఈ రేవేంద్రపాడు. చిన్న గ్రామం అయినప్పటికీ కూడా ఎక్కువ మంది ఇక్కడ నివసిస్తూ ఉంటారు. వ్యవసాయ ఆధారిత గ్రామం ఇది రేవేంద్రపాడు. ఇటు దుగ్గిరాల వెళ్ళటానికి కానీ, మంగళగిరి వెళ్ళటానికి కానీ ఈ బ్రిడ్జి మీద నుంచి వస్తూ ఉంటారు. ఈ వంతెన మీద నుంచి అటు ఇటు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. సైడు అసలు ఏమీ లేదు చూడండి. పైదాకా వచ్చేసినాయి ఈ భారీ వర్షాలకి నీళ్ళన్నీ. ఇప్పుడే కొంచెం వర్షం తగ్గింది కాబట్టి కొంచెం తగ్గినాయి. ఈ పైన ఇవన్నీ నీళ్ళు వచ్చేసినాయి అన్నమాట. ప్రమాదభరితంగా తయారైంది రేవేంద్రపాడు వంతెన. దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదని ఇక్కడ రైతులు, స్థానిక ప్రజలు కూడా కోరుతున్నారు. ఇదే రేవేంద్రపాడు నుంచి కేఎల్ యూనివర్సిటీకి వెళ్ళటానికి 4 కిలోమీటర్లు, సీతానగరం వెళ్ళటానికి 11 కిలోమీటర్లు. ఇదే లోన్ నుంచి చూస్తున్నారు కదా, ఇటు నూతకి వెళ్ళటానికి 3 కిలోమీటర్లు, అదే రామచంద్రాపురం వెళ్ళటానికి 6 కిలోమీటర్లు, పెద్దపాలెం వెళ్ళటానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే ఈ గ్రామాలన్నిటికీ మధ్యస్థంగా రేవేంద్రపాడు వంతెన కేంద్ర బిందువుగా ఉంది. ఈ వంతెన మీదుగా ఈ గ్రామాలన్నిటికీ వెళ్తూ ఉంటారు ప్రయాణికులు కానీ, రైతులు కానీ, బాటసార్లు కానీ, ఎవరైనా సరే, వాహనాలదారులు ఎవరైనా. ఇంత కీలకంగా ఉన్న వంతెన్ని ఎవరూ పట్టించుకోవడం లేదని చాలామంది విమర్శలు చేస్తున్నారు. ఎన్నికల్లో హామీలు ఇస్తున్నారా కానీ ఏ నాయకుడు పట్టించుకోవడం లేదని, కనీసం ఈసారి మంగళగిరి ఎమ్మెల్యే లోకేష్ బాబు పట్టించుకోవాలని ఇక్కడ చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా వారు విజ్ఞాపన పత్రం కూడా సమర్పించారని చెప్తున్నారు ఇక్కడ ప్రజలు. ఏదైనా ప్రమాదభరితంగా ఉన్న ఇలాంటి వంతెనలు వెంటనే రిపేర్ చేయాలని కూడా కోరుతున్నారు. ఇరిగేషన్ శాఖ వారైనా సరే, పంచాయతీ వారు కానీ, కార్పొరేషన్ వారు కానీ, ఏదైనా సరే అధికారులు, సంబంధించిన అధికారులు వెంటనే ఈ వంతెనని రిపేర్ చేయించాలని కోరుతున్నారు. రేవేంద్రపాడు వంతెన, దుగ్గిరాల మండలం.